మామ, బిగ్ బాస్ సీజన్ 9లో 7th week అయితే కనుక ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారో క్లియర్గా మనం చెప్పేసుకుందాం. ఒకటే ర్యాంక్లో కళ్యాణ్, రెండో ర్యాంక్లో తనూజ, మూడో ర్యాంక్లో సంజన. వీళ్ళకి పోటాపోటీగా ఫస్ట్ 2 పొజిషన్స్కి మాత్రం పోటాపోటీగా ఓట్లు పడుతున్నాయి. కింద నుంచి వచ్చేవాడికి బాటంలో ఉన్నది, చాలా బాటంలో ఉన్నది సాయి శ్రీనివాస్. నెక్స్ట్ వచ్చేవాడికి రాము. జస్ట్ సాయి శ్రీనివాస్ అయితే 2.5% మాత్రమే ఓటింగ్ పడుతుంది. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఏమన్నా వేసుకోవాలనుకుంటే ఓట్లు ఇప్పుడే వేసేసుకోండి. వీక్ ఎండింగ్ వచ్చేసేవారికి ఎలిమినేషన్ వచ్చేవాడికి అన్ఫేర్గా జరిగింది, ఫేర్గా జరగలేదు, అన్ఫేర్గా జరిగింది నెత్తి నోరు కొట్టుకునే కంటే ఇప్పుడు ఓట్లు వేసుకుని మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని టాప్లో పెట్టుకునే అవకాశం మీకుంది. అదేదో ఇప్పుడు చేస్తే చాలా మంచిది. విషయం ఏంటంటే హౌస్లో మంచి టాస్క్లు నడుస్తున్నాయి, ఎవరు మిస్.